Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. బిగ్ బాస్ బస్ భరణి గారిది ఎలా అనిపించింది ప్లీజ్ కమెంట్ చేయండి. బిగ్ బాస్ ఫస్ట్ గేమ్ గురించి, ఇతను గేమ్ ఇతడు బిగ్ బాస్ హౌస్ పోతే గేమ్ ఎలా ఆడుతాడు అనుకున్నాం, కానీ బంధాలలో చిక్కుపోయిన తర్వాత బంధాలు అనుబంధాలు అనుకుంటా మధ్య నలిగి బంధాలలో నలిగిపోయాడు. ఇంటింటి రామాయణం సీరియల్ లాగా భరణి గారి రామాయణం జరిగిందని అంటాడు శివన్న. తర్వాత వస్తారు, వెనక వచ్చినాక హ్యాపీ దీపావళి భరణి భరణి అని అంటారు, హ్యాపీ దివాళీ సార్ అని అంటాడు. తర్వాత దీపావళి రోజు కొన్ని స్వీట్స్ ఉంటాయి, స్వీట్స్ అని మోతీచూరు లడ్డు ఇస్తాడు. మోతీచూరు లడ్డు ఇచ్చి లడ్డు ఇచ్చినాక ఫస్ట్ ఇది మీకు తినండి, తర్వాత ఇది మీ అమ్మాయికి తనూజకు పట్టండి, తర్వాత ఇది మీ చెల్లికి దివ్యకు, తర్వాత ఇది మీ తమ్మునికి రాముకు, తర్వాత ఇది మీ అన్నయ్యకు సుమన్కి, ఇవన్నీ వాళ్ళకు వాళ్ళకని వాళ్ళకి ఇవ్వాలి పక్కా అని అంటారు నవ్వుకుంటా. అవునంటే ఈ వారం ఈ ఆరు వారాల్లో గేమ్ ఆడారు మాట్లాడుకుందాం పదండి కూర్చొని అంటారు. తర్వాత శివన్న కుటుంబం శివన్న కూర్చో శివగారు కూర్చోరు, కూర్చోకుండా శివాజీ గారు కూర్చోరు. తర్వాత ఒక పాట పాడాలనుకుంటున్నాం భరణి గారు అంటే ఏంటంటే కుటుంబం అన్నగారి కుటుంబం అని పాట పాడతారు. లోపల కూడా వాడారు అని అంటారు. అవునా లోపల కూడా వాడారా అని అంటారు. తర్వాత శివన్న ఇంకొక పాట పాడతారు. ఇప్పుడు ఈరోజు మిమ్మల్ని చూసి ఒక పాట పాడాలనిపించింది అంటే ఏం పాట అంటే జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది ఆ సాంగ్ పాడతాడు. ఆ సాంగ్ పాడినప్పుడు భరణి గారి గురించి పాడతాడు. అప్పుడు శివన్న పాడితే ఏకాకి జీవితం నాది అని గేమ్ మాట్లాడాను అని అంటే హౌస్ నేను ఏకాకి జీవితం కానీ నేను హౌస్లోకి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు అందరూ షాక్ అయ్యారు అన్నా అని అంటే షాక్ అయ్యారు అవును ఓకే అని అని చెప్తారు. కానీ నీ గేమ్ ఈరోజు నువ్వు గేమ్ ఆడకనే కదా ఇక్కడ వచ్చావు అని అంటారు. శివన్న గేమ్ ఏం ఆడావు, ఏం బంధాలు పెట్టుకున్నావు ఎందుకు అని అంటే నేను గేమ్ ఆడాను అని అంటే కెప్ మళ్ళీ ఇంతవరకు కెప్టెన్ ఎందుకు కాలేవు అని అడుగుతారు. కెప్టెన్ కాలేను, కెప్టెన్ ఎందుకు కాలేను అని ఇంకా కామెడీ అనిపించింది. కెప్టెన్ టూ టైమ్స్ కంటెండర్ అయినా కంటెండర్ కాదు కెప్టెన్ కావాలి కదా అంటారు. కెప్టెన్ కావాలంటే అక్కడ వాళ్ళు నాకు ఎవరు సపోర్ట్ చేయలే అంటారు. భరణి గారు కలుపుకుంటూ ఉండడం ఇవి గొడవలు. భరణి గారు పర్సనల్ వచ్చి మీరు నాకు పర్సనల్గా తెలుసు యాజ్ ఎ ఫ్రెండ్గా, మీరు ఆడలేరు అలా లేరు, బంధాలు బంధాలు అనుకుంటూ ఉన్నారంటారు. శివన్న మీరు ఎక్కడ కనిపించారో నాకు తెలియదు, తనుజ ఫీల్ అవుతుందా దివ్య ఫీల్ అవుతుందా అనుకుని ఆలోచిస్తున్నావు అని అని అంటే అలా ఏం లేదు నేను అలా కాదంటే మాకు కనిపించింది అది అని అంటారు. తర్వాత first wild card entry commoners two point commoners వచ్చినప్పుడు కామనర్స్ వచ్చినప్పుడు దివ్య ఫస్ట్ సెకండ్ థర్డ్ పెట్టినప్పుడు వాళ్ళు ఫస్ట్ పెట్టినప్పుడు నువ్వు ఒక స్టేజ్కి పోను, లేదు నేను ఫస్ట్ ఉన్నాను, నన్ను ఎవరు టార్గెట్ చేయరు, అదొక థింగ్తోనే ఉన్నావు అని అంటారు. అలా ఏం లేదు సార్, నేను అలా ఏం లేదంటే మీరు గేమ్ ఇక్కడ ఆడే చెప్పండి, గేమ్ ఆడారు అంటే ఆడాను, కానీ మీరు ఉండి ఒకరి ఒకటే అసలు కరెక్ట్ అనిపించలేదు మాకు, అందుకే ఈరోజు మీరు ఈడ ఉన్నారంటే ఏమో అంటే మీరు ఏమనంటే ఫీల్ అవుతారు, కూతురు అని చెల్లి అని తమ్ముడు అని అన్నయ్య అని ఫీల్ అయ్యి ఉంటారు అంటారు. నిజంగా రేలంగి మామ అంటే రేలంగి మామ లాగా అంటారు అని అంటే మీరు తనుజని దివ్యని ఎందుకు అలా అని అలా ఉంటారు అని అంటారు. హౌస్లో నేను ఎప్పుడూ అందరినీ ఆగాను అంటే శివన్న మీ బంధాలతోనే ఆగిపోయారు, అక్కడనే నలిగిపోయారు కదా మీ కూతురు అని మీ చెల్లి అని అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చాక తెలిసింది అని అంటారు శివన్న. ఒక్కొక్కరి నుంచి ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు, అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు భరణి మీరు వస్తారని. నిజంగా నాకే పిచ్చెక్కి అంటే ఓకే ఆ విధంగా మాట్లాడతాడు. తర్వాత భరణి గారు మాట్లాడతాడు, నన్ను అస్సలు అనుకోలేదు అని అంటారు. సంజన సంజన అంత నువ్వు అంత ఫ్రీగా మాట్లాడే ఇమాన్యుయల్ నీకెందుకు యూజ్ చేయలేడు అంటే Emmanuel safe game safe gamer అని అంటారు. మళ్ళీ సంజన వాళ్ళది సంజన ఆ రోజు ఎలిమినేట్ అయ్యేటప్పుడు నేను సంజనని సేవ్ చేసి తీసుకొని వచ్చినప్పుడు అప్పుడు ఇమాన్యుయల్ అడిగిన నన్ను ఏమైనా అన్న ప్లీజ్ అన్న, నేను ఎవరు ఊళ్ళో వాడుకోవాలి, నాకు ఆమె లేకపోతే నేను ఉండలేనన్న అని ఒక థింగ్తోనే మాట్లాడిండు ఇమాన్యుయల్ అని మాట్లాడుతాడు ఇమాన్యుయల్ అని మాట్లాడుతాడు. అప్పుడు నాకు నిజంగా నవ్వు వచ్చేది. నిజంగా ఆ రోజు ఇమాన్యుయల్ అడిగిండు, అడిగినప్పుడు ఓకే నీకు ఇష్టం ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వచ్చు కదా అని అంటారు. నిజంగా ఒక మంచి ప్లేయర్ ఎలిమినేట్ అయ్యాడు. సంజన ఎలిమినేట్ అయ్యేటప్పుడు ఆమెను చూసి నేను కూడా ఎమోషనల్ అయిపోయినా, అరే ఇచ్చేద్దాంలే అని అలాగే ఇచ్చేసిన. కానీ ఈరోజు నాకు నాకు హెల్ప్ చేయాలి అంటే ఈ హెల్ప్ గురించి మళ్ళీ ట్వంటీ సెవెన్ మా గురువు గురువు నాగబాబు గారి బర్త్డే ఆ రోజు చెప్దాం అనుకునే ఈ విషయం అని మాట్లాడతాడు. అయితే ఆ రోజు తర్వాత ఆ రోజు భరణి అంటే భరణి గారు వాళ్ళ గురువు ఎవరు నాగబాబు గారు అని నాకు అర్థమైంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చాక నాకు అర్థమైంది, ఓకే అందరూ నీతో టఫ్ సార్, నీతో టఫ్ సార్, నీతో నీతో అని అందరూ ఒక టేప్కి అందరూ. నేను అది షాక్ అయినా, అరే నేనా టఫ్ నేనే టఫ్ అని అనుకుంటున్నా అంటే నేను ఒక మంచి స్థాయిలో ఉన్నాను. నిజంగా నేను అసలు అంటే నాకు సార్కి రెండు నిమిషాలకు సారీ చెప్పాను, మొన్న కూడా సారీ చెప్పారు అంటే అవును నేను రెండు నిమిషాలకు సారీ చెప్పాను. ఒకటి సృజన అలా తోసేయడం, తర్వాత డెమాన్ అలా కింద పడేయకపో కింద పడేస్తే నా ముందే నేను కింద పడ్డానని చెప్పకపోవడం, అవి రెండు విషయాల్లో నేను సారీ చెప్పానంటే భరణి మీరు శివన్ అంటారు, మీరు చెప్తుండ్రు మీరు అదేంటంటారు లాస్ట్కి వచ్చి నాగార్జున సార్తో చెప్తారు. అదే ముందు చెప్తే ఇంకా బాగుంటుంది కదా, ఇంకా గేమ్ ఇంకా బాగుండేది కదా, ఆ రోజే చెప్పి లేదమ్మా నేనే నేనే ముందు పడ్డా అని మనకు తెలుస్తుంది కదా, అట్లానే ఉంటాయంటే ఏమన్నాడు అప్పుడు అయినాక శివన్న అంటారు. తర్వాత ఇంకా మీరు ఫస్ట్ ఫస్ట్ శ్రీజ విషయంలోనే శ్రీజ విషయంలోనే మీకు దెబ్బ బాగా తగిలింది, శ్రీజ విషయంలోనే శ్రీజని అలా అంటే అవును ఆ విషయంలో అయితే తప్పే, నేను అందుకే నాకు సార్ ముందు సారీ చెప్పాను అంటే నాకు సార్ ముందు కదా అని ఫస్ట్ సారీ చెప్పుకుంటే అది బా అది పోతుంది. మీరు వచ్చి ప్రతిదీ నాకు సార్ ముందుకు వచ్చి సారీ చెప్పాలి అట్లాంటివి అయితే అసలు కరెక్ట్ నాకైతే బాగా అనిపించలేదు అని అంటారు. అది హైలైట్ నిజం బాగా అనిపించింది ఆ విషయం. ఇంకా భరణి గారు శివన్న సంజన సంజన మిమ్మల్ని టార్గెట్ చేసింది, సంజన నామినేట్ చేసినట్టు సంజన రామ్ రామ్ని టార్గెట్ చేస్తాడు. రామ్ని అంటే అది రామ్ని టార్గెట్ చేస్తే మనకెందుకు, మన గేమ్ మనం ఆడాలి కదా, రామ్ని టార్గెట్ చేయడం అయితే అది కాదు కదా అని మాట్లాడితే అది సూపర్ అనిపించింది. రామ్ని టార్గెట్ చేయడం అది వా వాళ్ళ గేమ్ వాళ్ళది కదా అంటే వాడు గేమ్స్ అవన్నీ చాలా బాగా ఆడతాడు, ఆ చిన్న వాడిని గేమ్ టార్గెట్ చేయడం అసలు కరెక్ట్ అనిపించలేదు నాకు అని అంటాడు. అది అనిపించిన తర్వాత భరణి గారు భరణి గారు ఇంకా మీరు గేమ్ ఇలా కాదు అని అని చెప్తారు. భరణి నాకు తెలుసు మీరు నాకు ఫ్రెండ్గా నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను అని అంటారు. తర్వాత నాన్న నాన్న అనుకుంటే బంధాల గురించి మాట్లాడితే నేను నేను నాన్న అనకు, నువ్వు నన్ను తమ్ముడు అన్న అనకు అని నేను చెప్పలేను కదా, అలా బంధాల గురించి ఈ వీకే నేను చేద్దాం అనుకున్నా, ఈ బంధాల వల్ల ప్రాబ్లం వస్తుంది, గట్టి నామినేషన్ పెడదామని అనుకున్నా కానీ ఈ రోజు ఇలా అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటారు శివన్. దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ ఇమాన్యుయల్ తగులుతుంది, రాముకి తగులు చీ చీ భరణి గారికి తగులుతుందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ ఇంట్లో అందరూ షాక్ అయ్యారు, నేను ఎలిమినేట్ కావడం అందరూ షాక్ అయిపోయారు అని అంటారు. అయినాక ఇమాన్యుయల్తో నువ్వు పవర్ అసలు ఎందుకు యూజ్ చేయాలి అని, లేకపోతే దివ్యకైనా నాకైనా యూజ్ చేస్తావా అంటే ఎందుకో చెప్పలేకపోయిండు ఇమాన్యుయల్ అంటే ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడిండని నాకు అనిపించింది, రియల్ నాకు సేఫ్ గేమ్ ఆడిండు, యూజ్ చేసింటే అయిపోతుండే అని అనిపించి అన్న అనిపించింది అని మాట్లాడతాడు. తర్వాత ఎవరిని ఎవరు టార్గెట్ చేస్తే అట్లా ఎందుకు అనుకుంటే ఈ విజయ ఈ ఈ వీక్ చేద్దాం అనుకున్నా, ఎలాంటి బంధాలు బంధుత్వాలు పెట్టుకోకుండా ఆడదామని అనుకుంటున్నా అని అంటే సరే ఆడియన్ ట్వీట్ గురించి మాట్లాడతారు. ఎందుకు ఇంత సొంత ఒక ఒక ఆడియన్ పెట్టిండు, అది రియల్ బంధాలాగా ఎందుకు మాట్లాడితే అక్కడ అట్లనే ఉంది, ఆ బంధాలు అలానే అనిపిస్తుంటుంది. మీరు తనుజ తనుజని ఎక్కువ అంటే నేను అన్నా అనకపో అది అని అంటే ఇంకొక విషయం దివ్య రేపు మంచిగా మాట్లాడితే మీకు ఎందుకు అని అడుగుతాడు. అది హైలైట్ అనిపించింది, రియల్ బాగా అనిపించింది. అయితే ఓకే నడుము ఆమెకి హెల్ప్ చేస్తే ఆమె అట్లా చేసింది అట్లా ఉంది ఇట్లా అని అనడం నాకు కరెక్ట్ అనిపించాలి. అంటే అదే మీకు ఇట్లా ఇట్లనే దెబ్బలు పడ్డాయి, దెబ్బలు తాకింది ఈ రోజు అందుకే ఈడు ఉన్నారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వన్ టూలో వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్లో టాప్ ఫైవ్లో ఉంటారని అనుకున్నాను, మీరు ఇంత తొందరగా ఎలిమినేట్ అవుతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటారు. అనగా టాస్క్ సెకండ్ టాస్క్ స్టార్ట్ చేద్దాం అని అంటారు. ఈరోజు దీపావళి కదా, దీపావళి గురించి స్టార్ట్ చేద్దాం అని అంటారు. అయితే దివ్య వంకాయ బాంబు దివ్య కథ పేలితే డొల్లు అనేదని అంటారు. అంటే సుర్సుర్ బత్తి వెలుగునిచ్చేది అంటే రామ్కి ఇస్తాడు. తర్వాత ఆ థౌజండ్ వాళ్ళ ఎవరికి ఇమాన్యుయల్కి ఇస్తారు. కోపం వచ్చింది ఇమాన్యుయల్కి థౌజండ్ వాళ్ళ ఇస్తావా అని అంటే ఇమాన్యుయల్ అతను గేమ్ ఇంట్లో అందరూ అతని వాళ్ళు అందరు నవ్వుతారు, అందుకే నేను థౌజండ్ బత్తి ఇమాన్యుయల్కి ఇస్తామని అనుకుంటున్నాను. కాకర పువ్వత్తు కళ్యాణ్ అంటే ఏంది ఈ ఈ మధ్యలో కళ్యాణ్ మీ ఫ్యామిలీ చుట్టూ తిరుగుతుందంటే మొన్న చెప్పేసింది కదా ఫ్రెండ్ అట్లాంటివి అయితే ఎలాంటివి ఏం లేవు అని చెప్పేసింది కదా మా కూతురు. అదే అంటే రాకెట్ రాకెట్ ఎవరికి డెమాన్కి ఇస్తారు. డెమాన్ ఏంటంటే రాకెట్ లాంటి భూచక్రము రీతు రీతు భూచక్రం అంటారు. డెమాన్ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది కాబట్టి భూచక్రం రీతు అంటాడు. అయితే రా రాకెట్ ఈ ఈ ఈ బంధాలు ఇవన్నీ వదిలిపెట్టిన అనుకో ఈ రీతు వెనుక తిరగడం అని అంటే రీతు వెనుక తిరుగుతుంది, ఇంకొకరి వెనుక ఈ మధ్యలో ఇంకొకరు అస్సాం నుంచి ఇంకొకరు వచ్చారు అస్సాం నుండి తిరుగుతుంది అంటే అవును కానీ ఏమో కానీ వీడు మంచి పొటెన్షియల్ ఉన్న అబ్బాయి అని అంటారు. తుసుబామ్ తుసుబామ్ ఎవరంటే సంజన అంటారు. వైల్డ్ కార్డ్ వచ్చినాక వాళ్ళతో మంచిగా ఉంటారు, ఓకే ఉండకపో కానీ నా మీద బాగా టార్గెట్ వచ్చిందని నాకు అనిపించింది, మీకేమనిపించింది అని అంటారు. ఈ వీడియో మీకు నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. Bye friends.